నమస్తే అండి, మీరు చూస్తుంది Janatha Agriculture యూట్యూబ్ ఛానల్. నా పేరు నరేష్ అండి. విడపనకల్లు మండలంలో తిమ్మాపురం అనే విలేజ్కి వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఇక్కడ మొత్తం కూడా పది ఎకరాల వ్యవసాయం చేస్తూ ఉన్నారు సార్, మిరపతోట సాగు చేస్తూ ఉన్నారు. ఈ పది ఎకరాల మిరప సాగులో ఖచ్చితంగా వసుధా కొట్టారు. వసుధా కొట్టిన తర్వాత ఎలాంటి రిజల్ట్ వచ్చిందనేది మీరు వాస్తవంగా చూడండి. ఎక్కడ చూసినా కూడా పిందె దిగుతుంది, పూత. మనం మిరప తోటలో మల్లెపూల తోట అనేది చూసుకోవచ్చు. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. పరశురాముడు,
ఏ జిల్లా, ఏ మండలం?
అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం తిమ్మాపురం గ్రామం.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసావు?
పది ఎకరాలు.
పది ఎకరాలు చేసావు. ఈ పది ఎకరాల్లో రీసెంట్గా ఏ మందు కొట్టావు?
బఫ్రియా, సిస్మెట్, వసుధ.
ఆ మూడు కొట్టారు కదా, ఇప్పుడు వసుధా దేనికి కొట్టుకున్నారు మీరు?
ఈ పూతకి మగ్గ బాగా రావడానికి, దానికి అంత బాగా రావాలని, ఇది మెతువు రావడానికి, నలుపు రావడానికి, అంత బాగుండాలని మెతువుదనం వచ్చింది.
ఇంకా ఓకే ఓకే
అంత బాగుంది పైరు.
మంచిగా పూత పడ్డదా మీకు?
పూత పూత బాగా పట్టింది, అగో చూసుకోండి సార్.
అవును. ఇదేనా పూత మొత్తం? ఏ చెట్టుని చూసినా అలాగే ఉందా?
పూత మొత్తం ఏ చెట్టును చూసినా ఇలాగే ఉంది.
ఎక్కడ మీరు చూడండి సార్, బ్యాక్గ్రౌండ్లో మొత్తం మీకు మల్లెపూల తోట అంతా బాగుంది.
అంతా చూసుకోండి, మొత్తం చూసుకోండి సార్, అంత బాగుంది. చేనంతా బాగుంది. ఇదే పూత పది ఎకరాలు కూడా ఇట్లనే పూత పట్టింది.
పది ఎకరాలు కూడా
ఈ వసుధ కొట్టిన వాళ్ళ నుంచి ఇగురు బాగా మెతుకుదనం వచ్చింది సార్.
పూత పట్టింది. ఇగురు ఎలా వచ్చింది?
బాగా నలుపు అంతా బాగుంది, నలుపు కూడా అట్లనే ఉంది.
నలుపు కూడా. ఇగురు ఎలానే వచ్చిందా? చిన్న ఇగురు.
ఇగురు ఇలానే మెతువు అంతా మెతుకుదనం ఉందని చూడండి సార్, అందరూ చూసుకోండి.
అవును అవును అవును. ఇప్పుడు చూడండి, నన్ను వెనక్కి ఇటు ఇటు పక్క చూపించండి ఒకసారి. పూత ఈ టైంలో ఎలా కనపడుతుందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేసింది. ఇప్పుడు నువ్వు కొట్టిన తర్వాత పది ఎకరాలు కొట్టావుగా, ఒక ఎకరానికి ఎంత ఎన్ని క్వింటాలు కాపు పడ్డదంటావు?
ఒక పది నుంచి పదిహేను వరకు కావచ్చు సార్.
ఇంతకుముందు అసలు దీని దాంట్లో కాపే లేదు, చెట్టు పెరిగింది కానీ కాపు లేదు.
కాపే లేదు. ఇది చెట్టు పెరిగింది కానీ కాపు లేదు. ఇది కొట్టిన తర్వాత ఈ మొగ్గ పట్టింది, ఈ పూత పట్టింది.